చదరంగంలో పుట్టినింటికి పూర్వ వైభవం. Chess olympiad సరికొత్త స్వర్ణ అధ్యాయాన్ని లిఖించిన భారత్. పురుషులు, మహిళలు అద్భుత ఆట తీరుతో రికార్డులు. అపజయమే లేకుండా టైటిల్ను సొంతం చేసుకున్న క్రీడాకారులు. ప్యారిస్ ఒలింపిక్స్లో నిరాశాజనక ఫలితాలు. Chess ఒలింపియాడ్లో పతకాల పంటతో ఆ లోటు భర్తీ. యావత్ భారత క్రీడారంగ చరిత్రలోనే చిరస్మరణీయం. ప్రతిష్టాత్మక chess ఒలింపియాడ్లో సరికొత్త చరిత్రను లిఖించింది భారత్. హంగేరీలోని బుడాపెస్ట్ వేదికగా జరుగుతున్న ఈ క్రీడల్లో ఓపెన్ విభాగంలో పురుషులు స్వర్ణం, మహిళల విభాగంలో బంగారు పతకాన్ని కైవసం చేసుకుని భారత క్రీడాకారులు రికార్డులు సృష్టించారు. ప్యారిస్ ఒలింపిక్స్లో నిరాశాజనక ఫలితాలు సాధించినా chess ఒలింపియాడ్లో పతకాల పంటతో ఆ లోటు భర్తీ చేశారు. టోక్యో 2020 ఒలింపిక్స్లో సాధించిన 7 పతకాలను మించి ఈసారి రెండెంకల పతకాలు కొల్లగొట్టడమే లక్ష్యంగా ప్యారిస్ ఒలింపిక్స్లోకి అడుగుపెట్టింది భారత్. అదృష్టం కలిసి రాకపోవడంతో అరడజన్కు పైగా పతకాలు త్రుటిలో చేజార్చుకుని ఒక రజతం, 5 కాంస్యాలు, మొత్తం 6 పతకాలతోనే సరిపెట్టుకుని స్వర్ణం సాధించకుండానే వెనుదిరగాల్సి వచ్చింది. కానీ chess ఒలింపియాడ్లో మాత్రం స్వర్ణాలతో విజయకేతనం ఎగురవేసి ప్రపంచ స్థాయిలో భారత్ సత్తా ఏంటో చాటారు మన క్రీడాకారులు. Chess ఒలింపియాడ్లో ఓపెన్లో పురుషులు, అటు మహిళల జట్టు రెండు చరిత్రలో మొదటిసారి స్వర్ణం గెలుచుకొని సరికొత్త చరిత్రను లిఖించారు. 2016లో చైనా తర్వాత మరే ఇతర దేశము రెండు విభాగాలను కైవసం చేసుకోలేదు. ఇప్పుడు భారత్ ఆ గణనీయమైన విజయాన్ని నమోదు చేసి 45వ chess olympiad భారతీయ చదరంగంలోనే కాదు, యావత్ భారత క్రీడారంగ చరిత్రలోనే ఇది చిరస్మరణీయం. Chess ఒలింపియాడ్లో మన ఆటగాళ్లు తొలిసారిగా అటు ఓపెన్, ఇటు మహిళల కేటగిరీల్లో బంగారు పతకాలు సాధించి దేశానికి మరువలేని కానుక ఇచ్చారు. చైనా, సోవియట్ రష్యా తర్వాత chess ఒలింపియాడ్లో ఒకే ఏడాది ఇలా రెండు విభాగాల్లో స్వర్ణాలు గెలిచిన మూడో దేశం మనదే. గుకేష్, అర్జున్, దివ్య, వంతికల 4 వ్యక్తిగత స్వర్ణాలతో టోర్నీలో తిరుగులేని ఆధిక్యాన్ని చాటింది భారత్. విశ్వనాథన్ ఆనంద్, హంపి కోనేరు వంటి దిగ్గజాలను అనుసరించి chess ప్రపంచంలో దేశాన్ని సమున్నతంగా నిలిపారు భారత యువ ఆటగాళ్లు. కేవలం 10 ఏళ్ల క్రితం ఆశ్చర్యకరంగా కాంస్యం గెలిచి ఒలింపియాడ్లో బోణి కొట్టింది భారత్. 2022లో రెండు విభాగాల్లోనూ కాంస్యాలకే పరిమితమైంది. మరి అలాంటి దేశం ఇవాళ ఈ స్థాయికి ఎదగడం అసామాన్యం.
ప్రపంచానికి తెలుగు కమ్యూనిటీ గణనీయమైన కృషి చేసింది. దేశం అత్యున్నత ఆటగాళ్లను తయారు చేసింది. వరంగల్కు చెందిన అర్జున్ ఎరిగైసి ఆంధ్రప్రదేశ్ గోదావరి ప్రాంతంలో పుట్టి పెరిగి చెన్నైలో స్థిరపడిన తెలుగు కుటుంబానికి చెందిన గుకేష్ దొమ్మరాజు అంతర్జాతీయంగా దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ టాప్ chess ప్రతిభావంతులుగా ఎదిగారు. 2006 మే 29న జన్మించిన గుకేష్ మూడో పిన్న వయస్కుడైన గ్రాండ్ మాస్టర్. 2003 సెప్టెంబర్ 3న వరంగల్లో జన్మించిన అర్జున్ సెప్టెంబర్ 2024 నాటికి మాజీ ప్రపంచ ఛాంపియన్ విశ్వనాథన్ ఆనంద్ను అధిగమించి భారతదేశపు అత్యున్నత ర్యాంక్ chess ప్లేయర్గా అవతరించాడు. Chess ప్రపంచంలో వేగంగా ఎదిగిన అర్జున్ అద్భుతమైన ప్రతిభను కనబరుస్తూ అంతర్జాతీయ వేదికపై భారత్కు ప్రాతినిధ్యం వహిస్తూ అగ్రశ్రేణి యువ ఆటగాళ్లలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పుడు వీరి విజయాలతో ఆటకు భవిష్యత్ చిరునామాగా భారత్ ఆవిర్భవించింది. 97 ఏండ్ల ఈ టోర్నీ చరిత్రలో స్వర్ణం గెలవడం భారత్కు ఇదే ప్రథమం. పురుషుల కేటగిరీలో 2014, 2022 ఎడిషన్లలో భారత్ కాంస్యం గెలుచుకుంది. మహిళల కేటగిరీలో 2022లో కాంస్యం దక్కడమే ఇప్పటిదాకా అత్యుత్తమ ప్రదర్శన. ఒక chess olympiad ఈవెంట్లో ఒకే దేశానికి 2 స్వర్ణాలు రావడం ఈ టోర్నీ చరిత్రలో ఇది రెండోసారి మాత్రమే. ఒలింపిక్స్ పోటీల్లో చెస్కు స్థానం లేదు, కానీ ఈ చెస్ ఒలింపియాడే చెస్కు ఒలింపిక్స్. అలాంటి అత్యున్నత స్థాయి పోటీల్లో ఓపెన్ విభాగంలో 193 దేశాలు, మహిళల విభాగంలో 181 దేశాలు పోటీ పడ్డాయి. ఇందులో భారత్ అపజయమే లేకుండా టైటిల్ను సొంతం చేసుకుందంటే అంత ఆషామాషి కాదు. 11 రౌండ్లు ఉండే ఈ టోర్నీలో పురుషుల బృందం వరుసగా 8 రౌండ్లు గెలిచింది. 9వ రౌండ్ డ్రా చేసి 10వ రౌండ్లో టాప్ సీడ్ అమెరికాను ఓడించింది. 11 రౌండ్లకు గాను భారత్ ఖాతాలో రౌండ్కు 2 పాయింట్ల చొప్పున 21 పాయింట్లు దక్కాయి. అటు మహిళల జట్టు వరుసగా 8 రౌండ్లు నెగ్గి 9వ రౌండ్ను డ్రా చేసింది. తరువాత 10, 11 రౌండ్లలో పైచేయి సాధించి 11వ రౌండ్లో 19 పాయింట్లు దక్కించుకున్నారు మన అమ్మాయిలు. అటు పురుషులు ఇటు మహిళలు అద్భుతమైన ఆట తీరుతో 45వ చెస్ ఒలింపియాడ్ను కైవసం చేసుకుని సరికొత్త స్వర్ణ అధ్యాయాన్ని లిఖించింది భారత్. మొత్తానికి భారతీయుల ఆటగా పేరొందిన చదరంగంలో ఇప్పుడు మళ్లీ పుట్టినింటికి పూర్వవైభవం వచ్చినట్టయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.